Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా. ఇంకా మేమైతే నిన్న శుక్రవారం రహంతాబాద్కి అయితే వెళ్ళామండి. ఇంక ఇక్కడ షాపింగ్ చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా దర్గా దగ్గరకు అయితే వెళ్తున్నామండి. ఇంకా నేనైతే ఫస్ట్ ఫ్రీ బస్ టికెట్ అయితే తీసుకున్నానండి ఫస్ట్ టైము. ఇంకా రష్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఇంక ఇప్పుడైతే నేను టికెట్ అయితే తీసుకుంటున్నానండి. ఇంకా టికెట్ తీసేసుకొని ఇంకా తీసుకున్నాను. హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ పడ్డదండి. ఇంకా మేము ముగ్గురం కలిపి ఒకే టికెట్ తీసుకున్నాం కాబట్టి త్రీ హండ్రెడ్ అండి. ఇంకా పోయేటప్పుడు చెట్లు ఇంకా దర్గా దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇది ఎంట్రన్స్ అండి. ఇంకా లోపలికి ఇక్కడికి వెళ్ళాలి, లోపలికి ఇంకా వెళ్తున్నామండి. ఇక్కడ కూడా రష్ అయితే చాలా బాగుందండి. బస్సులో ఎలా ఉందో దానికంటే ఎక్కువగా ఉంది, శుక్రవారం కాబట్టి. ఇంక ఇక్కడైతే పువ్వులు కొబ్బరికాయలు అవి ఇవి తీసుకుంటున్నారు మా అమ్మ వాళ్ళు. ఇంకా మా పెద్దమ్మ కూడా వచ్చిందండి వాళ్ళ మనవరాళ్ళతో. ఇంకా కొబ్బరికాయలు అవి ఇవి తీసుకున్నాక ఇంకా చెప్పులు అయితే ఇక్కడే విడిచేసి ఇంకా లోపలికైతే వెళ్తున్నామండి. ఇంక ఇలా మెట్లు ఉంటాయండి. ఇంకా మెట్లు అయితే ఎక్కి లోపలికైతే వెళ్ళాలండి. నేనైతే మీకు రష్ ఎంత ఉందో చూపిస్తాను చూడండి. ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగా చెప్పులు, మనుషులు అండి. ఇంక ఇదైతే ఏదో బావిలాగుందండి, సరిగా కనిపించలేదు. అటు సైడ్ నుంచి మళ్ళీ తీసానండి, వేరే వీడియోలో ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ఇక్కడ నమాజ్ టైం అయిందండి. ఇక్కడ జెంట్స్ నమాజ్ చేస్తున్నారు, ఇంకా లేడీస్ కూడా కూర్చొని ఉన్నారు. ఇంకా మేము కూడా వజూ చేసుకొని ఇంకా నమాజ్ చేసుకోవడానికి వెళ్తున్నామండి. ఇంకా నమాజ్ అయితే చేసుకొని ఇంకా పూర్తయిన తర్వాత బయటకైతే వచ్చేసామండి. ఇంకా నమాజ్ అయితే పక్కన గదిలో ఇక్కడ కనిపిస్తున్న తెల్ల బిల్డింగ్లో చేసుకోవాలండి. లేడీస్ అయితే, జెంట్స్ అయితే బయట ఎక్కడైనా లేడీస్ కూడా ప్లేస్ లేక బయట కూడా చేసుకోవచ్చు. ఇంకా వజూ చేసేసుకొని ఇంకా మళ్ళీ ఇంకా ఇక్కడైతే సెల్ఫీలు అవి ఇవి దిగుతున్నారండి హిందువులు అయితే. ఇంక చూడండి ఎంత రష్గా ఉందో జనం అయితే చూడండి ఎలా ఉన్నారో. ఇక్కడ చాలామంది అయితే వస్తారండి. ఇంక ఇక్కడైతే ఇప్పుడు ఇక్కడ మనం కొబ్బరికాయ కొట్టి ఇక్కడ మూడు చుట్ట మూడు చుట్లు తిరిగి ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా మళ్ళీ లోపలికి ఫాతేల కోసం వెళ్తారండి. ముందైతే ఇక్కడ ఉద్బత్తీలు కొబ్బరికాయలు వెలిగిస్తారు. ఇంకా నాకైతే కొంచెం జలుబు అయిందండి, ఇంకా అందుకే వాయిస్ ఇలా ఉంది, ఏమనుకోవద్దు. ఇంక ఇక్కడైతే కొబ్బరికాయలు అందరు కొడుతున్నారండి. ఇంకా అందరు కొట్టేసిన తర్వాత వెళ్తామండి. ఇంకా నేను వీడియో అయితే చూస్తున్నాను. ఇంకా మా వదిన కూడా కొబ్బరికాయ కొట్టేస్తుంది. ఇంకా కొట్టేసిన తర్వాత ఇంకా మేము లోపలికైతే నమాజ్ అయిపోయింది, ఇంకా లోపలికైతే వెళ్తున్నామండి. ఇంకా లోపల కూడా మళ్ళీ మూడు చుట్లు తిరిగి ఇంకా మొత్తం ఒక్కసారి అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఎంతమంది జనం చూడండి. ఒక్క సైడేనండి ఇది, మళ్ళీ ముందుకైతే వెళ్ళలేము మేము. ఇంక ఇక్కడైతే మూడు చుట్లు తిరగాలండి లోపల. ఇంక ఇప్పుడైతే తిరుగుతున్నాము. ఇంకా ఇటు సైడ్ అయితే తలుపులు తీయలేదండి, ఇది బయటకు వెళ్ళే దారి ఉంటుంది ఇటు. ఇంకా మూడు చుట్లు అయితే తిరుగుతున్నాము. ఇంకా తిరుగుతూ ఇంకా బయటకు అయితే వచ్చేసామండి. ఇంకా ఇక్కడ కూడా దారి తీయలేదండి. ఇంకా ఇంకా వెయిట్ చేస్తున్నాము. ఇంక ఇక్కడైతే కూర్చుందామని చూస్తున్నాం, కానీ ప్లేస్ అయితే దొరకట్లేదండి. ఇంకా సరే అని చెప్పి ఇంకా మళ్ళీ అయితే ఇంకా ఒక సైడ్కి నిలబడ్డాము. ఇంక ఇక్కడ అయితే ఇంకా అన్నం తినేసి హ్యాండ్ వాష్ చేసుకుందామని వచ్చినామండి. ఇంక ఇక్కడైతే పుట్టింటికలు తీస్తారండి ఇటు సైడ్ అయితే. ఇంకా పుట్టింటికలు తీసిన తర్వాత ఇంక ఇక్కడ నుంచి బయటికి ఇటు ఇలా వస్తారండి. ఇంకా చూడండి, నేను ఇందాకలా బావి ఉంటుందన్నాను కదా, ఈ బావి అండి ఎంత పెద్దగా ఉందో చూడండి. అటు సైడ్ నుంచి కనిపించలేదు. ఇంకా షాపింగ్కి అయితే వచ్చేసామండి. ఇంకా షాపింగ్కి అయితే వచ్చేసాము. ఇంకా మేము చిన్నగా ఉన్నప్పుడు షాపింగ్ బాగుండేదండి. ఇంక ఇప్పుడైతే షాపింగ్ ఏమంత పెద్దగా లేదు. ఇంకా పిల్లలు ఆడుకునే బొమ్మలు, గాజులు అవే ఉన్నాయండి. ఎక్కువైతే ఇక్కడ నాకేమంత నచ్చలేదు. ఇంకొకసారి ఇంకో ఇలా తిరుగుతూ చూసుకుంటూ ఇంకా ఏం కావాలో అవి కొనుక్కున్నామండి. ఇంకా ఎక్కువ పిల్లలకైతే నేను ఏమి తీసుకురాలేదండి. ఇంక ఇక్కడైతే జానిమాజులు, అత్తర్లు అవి ఇవి టోపీలు అన్నీ అమ్ముతారండి. ఇంక ఇక్కడ ఇవి పిల్ల పిల్లల బొమ్మలండి. సెట్స్ చూడండి ఎంత బాగున్నాయి. అయితే ప్రైస్ అయితే ఎక్కువగా ఉందండి. ఇంకొక దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇంకా ఇక్కడ ఏమైనా పిల్లలకి హల్వా తీసుకుందామని వచ్చేసామండి. ఇంక ఇక్కడ హల్వా కూడా అది మొత్తం ఆయిల్ ఆయిల్గా ఉందండి. ఇంకా ఆయిల్ ఎక్కువగా తింటే మళ్ళీ పిల్లలకి ఏమన్నా ప్రాబ్లం అవుతుందని ఇంకా మేమైతే అక్కడే కొంచెం టేస్ట్ చూసేసి ఇంకా వద్దు అని వెనక్కి అయితే వచ్చేసామండి. ఇవి రెండు టూ టైప్స్ అయితే హల్వాస్ ఉన్నాయండి. ఒకటైతే రెడ్ కలర్లో ఉంది, ఒకటి బ్రౌన్ కలర్లో ఉంది. ఇంకా వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.